హాయ్ అండి, welcome to village Abhiruchi. Simple and టేస్టీగా ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఎగ్ రైస్ జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీ ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఈరోజు నేను ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 ఎగ్స్ ఒకదాని తర్వాత ఒకటి ఎగ్స్ కొట్టేసుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్కు ఎగ్స్ను ముందుగా ఫ్రై చేసుకోవాలి. అయితే మంట హై ఫ్లేమ్లో పెట్టి ఎగ్ ఫ్రైని ఎక్కువగా మనం నూనెలో దీన్ని డీప్ ఫ్రై చేసి చిన్న చిన్న ముక్కలు చేయకూడదు. ఎందుకంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి రైస్లో ఎగ్ ఫ్రై అనేది బాగా క్లియర్గా కనిపించాలి. అందుకే ఎక్కువగా ముక్కలు లేకుండా కొద్దిగా పెద్ద ముక్కలు చేసి దీన్ని ఎగ్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని హై మంట మీద ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ ఫ్రై పీస్ను ప్లేట్లో వేసుకోవాలి. అలా ప్లేట్లో వేసుకున్న ఎగ్ ఫ్రైని పక్కన పెట్టేసి అదే ప్యాన్లో మరో స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిసేపు హై ఫ్లేమ్లో మంట పెట్టి టాస్ చేయాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని తర్వాత పచ్చికరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుతూ బాగా హై ఫ్లేమ్లో మంటను పెట్టి కలుపుతూ ఉండాలి. ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లో మంట పెట్టి బాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. పెద్ద సైజు టమోటా ముక్కలు తీసుకొని అవి కూడా వేసి అటు ఇటు కలుపుతూ ఉండాలి. కాసింత పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కలిసేలా బాగా కలపాలి. అలా కలిపితేనే హై ఫ్లేమ్లో మంట పెట్టి కలుపుతూ ఉంటేనే అదొక టేస్ట్ వస్తుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు హై ఫ్లేమ్లో మంట పెట్టి కలుపుతూ ఉండాలి. సోయా సాస్ 2 స్పూన్లు సోయా సాస్ తీసుకొని హై ఫ్లేమ్లో మంట పెట్టి కలుపుతూ ఉండాలి. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలపాలి. అలా కలిపిన తర్వాత కలర్ అప్పుడే చేంజ్ అయిపోతుంది చూడండి. ఈ ఎగ్ ఫ్రై చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తర్వాత మనం అన్నం పక్కన పెట్టుకొని ఉంటాం కదా, లేదా మిగిలిపోయిన అన్నము లేదా అప్పుడే వండిన అన్నము ఏదైనా సరే మనం ముందుగా పొడి పొడిగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఆ పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసి హై ఫ్లేమ్లో మంట పెట్టి ధన ధన అనే స్పీడుతో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ను మనం కలపాలండి. ఎక్కడైనా మనం బండ్ల మీద చూసామా ఎంత సౌండ్ వస్తుందో అలా రావాలి. చివరిగా సగం నిమ్మకాయ పిండి సర్వ్ చేసుకోవచ్చు. పక్కా బండి మీద ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తారో సేమ్ అలాగే ఉండాలండి. మనం హై ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ అంత స్పీడ్గా కలుపుతూ ఉండాలి. అయితే ఎంతో టేస్టీ సింపుల్ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఎక్కువగా కష్టపడకుండా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. పక్కనే ఆనియన్స్తో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటుంటే మీరు కూడా ఎప్పుడైనా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా simple and tasty egg fried rice చేసుకోండి. మీకు ఎలా ఎగ్ ఫ్రైడ్ రైస్ వచ్చిందో, మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.